హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడు అడిగే ఒక డౌట్ ఏమిటంటే, షార్ట్స్కి వ్యూస్ ఎలా వస్తాయి? ఒక 10 సెకన్ల వీడియో వేసినా లేదా ఒక 1 నిమిషం వీడియో వేసినా మనం రిఫ్రెష్ రిఫ్రెష్ చేస్తూ వ్యూస్ పెరిగిందా లేదా అని చూస్తుంటాం. కానీ యూట్యూబ్ అంటే ఎగ్జామ్స్ కరెక్ట్ చేసే టీచర్ లాంటిది కాదు. అది అల్గోరిథం అనే పెద్ద బుద్ధిగల రోబోట్ డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు ఆ రోబోట్ మన వీడియోను ఎవరికి చూపిస్తుందో, ఎప్పుడు చూపిస్తుందో, అదే మ్యాటర్. ఒక డౌట్, మనం YouTube shorts వేసాక వ్యూస్ రాకపోతే మనకి మొదట అనిపించేది ఏమిటి? మా ఫోన్లో ఇంటర్నెట్ స్లో ఉందేమో, లేదా యూట్యూబ్ మా మీద అసూయ పడుతోందేమో. ఇంకొందరు అయితే పక్కింటి పాప నా షార్ట్స్ కి నజర్ వేసింది కాబట్టి వ్యూస్ రావట్లేదు అంటారు.
మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
కానీ నిజం ఏమిటంటే వ్యూస్ అనేవి మన లక్ మీద రాకపోవు, యూట్యూబ్ అల్గోరిథం అనే పెద్ద తెలివైన రాక్షసుడి మీద వస్తాయి.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
అది ఎవరికీ లంచం తీసుకోదు, ఎవరికీ సెంటిమెంట్ ఉండదు. నీ వీడియో బాగుంటే మొదటి మూడులో పట్టుకుంటేనే
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అది నీ షార్ట్స్ ని హోల్ వరల్డ్ కి చూపిస్తుంది. అందుకే ఫ్రెండ్స్, షార్ట్స్ కి వ్యూస్ రాకపోవడానికి కారణం బ్యాడ్ లక్ కాదు, మనలోని బ్యాడ్ కంటెంట్. ఇప్పుడు చూద్దాం ఏ కంటెంట్ చేస్తే అల్గోరిథం మనకు టైట్ హాగ్ ఇచ్చి వ్యూస్ వర్షం కురిపిస్తుందో. సరే ఫ్రెండ్స్, షార్ట్స్ అప్లోడ్ చేయడం అంటే సాదాసీదా విషయం అనుకుంటారా? అయ్యో, అది ఎగ్జామ్స్ రాయడం కన్నా కష్టమైంది. ముందుగా మనం వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ పెడతాం. కానీ యూట్యూబ్ అనేది అమ్మాగరు లాంటిది. సరైన డ్రెస్, టైటిల్, మంచి మేకప్, thumbnail మరియు స్టైల్, డిస్క్రిప్షన్, hashtags లేకపోతే అది బయటకు పంపదు. 1. టైటిల్. టైటిల్ అన్నది ఎగ్జామ్ పేపర్లోని హాల్ టికెట్ నంబర్ లాంటిది. అది తప్పు అయితే నే కరెక్ట్ చేయరు. షాకింగ్ షార్ట్ టైటిల్ పెట్టాలి. ఉదా, నా షార్ట్స్కి వ్యూస్ ఎందుకు రావట్లేదు? నిజం ఇదే. 2. Thumbnail. Thumbnail cinema poster, hero face, explosion background, shock expression ఉంటేనే పీపుల్ క్లిక్ చేస్తారు. కేవలం టెక్స్ట్ పెట్టకూడదు, ఫేస్ ఎక్స్ప్రెషన్ కంపల్సరీ. 3. డిస్క్రిప్షన్. డిస్క్రిప్షన్ని మనం ఇగ్నోర్ చేస్తాం, కానీ యూట్యూబ్ ఇగ్నోర్ చేయదు. ఇందులో కీవర్డ్స్ పెట్టాలి, అలాగే చిన్న ఫన్నీ లైన్ వేసేయి.
ఈ వీడియో చూసాక మీరు కూడా వ్యూస్ పక్కా కొట్టేస్తారు. 4. hashtags. Hashtags లేకపోతే వీడియో ఆర్ఫన్ లా ఫీల్ అవుతుంది. పెట్టాల్సినవి: shorts, YouTube shorts, viral shorts, funny shorts. 5. Upload timing. రాత్రి 3 గంటలకు అప్లోడ్ చేస్తే ఎవరూ చూడరు. ఎక్కువ మందిగా ఉన్న టైంలో అప్లోడ్ చేయాలి. ఉదా సాయంత్రం 6, 9 PM. Friends, views కోసం మీరు స్ట్రగల్ చేస్తుంటే మేము మీకు గోల్డ్ కీ ఇస్తున్నాం. సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే మీరు ఏ సీక్రెట్ కూడా మిస్ కావు. మరి మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీ షార్ట్స్ కి వ్యూస్ కూడా రావు అని నేను చెప్పట్లేదు, కానీ ఆల్గోరిథం మాయ చేస్తుంది. Thanks for watching.